అండి, గత కొన్ని రోజులుగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని అంశం మీద వైసీపీ నాయకులు వాళ్ళ అభిప్రాయాలని మాట్లాడుతూ ఉన్నారు. జోగి రమేష్ గారు అయితే అమరావతినే రాజధానిగా ముందుకు తీసుకెళ్తామని చెప్పడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ మాట్లాడుతూ, అంబటి రాంబాబు గారు కానీ మాట్లాడుతూ ఈ విజయవాడ, గుంటూరు, బందర్ మధ్యలో రాజధాని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందనే ఒక అభిప్రాయాన్ని బయటకు తీసుకొస్తా ఉన్నారు. మళ్ళీ ఏంటి అసలు ఎలా చూస్తారు అసలు వీళ్ళ మాటలను ఏ విధంగా చూడొచ్చు అంటే?
వీళ్ళు మాట్లాడుతుంటే ఎట్లా ఉన్నదంటే దెయ్యాలు వేదాలు పలుకుతున్నట్టు ఉన్నదండి. గతంలో వీళ్ళే ఇదే మంత్రులే ఏమన్నారంటే అమరావతి రాజధాని అని అధికారంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అధికారం కోసం ఇక్కడే రాజధాని అని అనేసి ఒప్పుకున్నారు. ఆ పవిత్ర దేవాలయం లాగా భావించే సెక్రటేరియట్లోనే అసెంబ్లీలోనే వాళ్ళు మాట్లాడారు, మేము ఇక్కడే రాజధాని ముప్పై వేల ఎకరాలు ఉండాలి కనీసం, అన్ని కార్యాలయాలు ఇక్కడే ఉండాలి, అంటే హైకోర్టు ఇవన్నీ సచివాలయం సెక్రటేరియట్ ఇవన్నీ ఇక్కడే ఉండాలని అసెంబ్లీలోనే మాట్లాడారు వాళ్ళు. కానీ అధికారం వచ్చిన తర్వాత వద్దు, వికేంద్రీకరణ చేస్తేనే రాష్ట్రం బాగుపడిద్ది, అంతా ఇక్కడ పెట్టలేము అని అనేసి లెజిస్లేటివ్ క్యాపిటల్ అని, జ్యుడిషియల్ క్యాపిటల్ అని, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని అనేసి చంద్రవందర చేశాడు రాష్ట్రాన్ని మొత్తం. సో ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత పదకొండు సీట్లు ప్రజలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అలాంటివి అప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చి అమరావతి అని క్యాపిటల్, అమరావతి క్యాపిటల్ మాకు ఓకే అని అనేసి సజ్జల గారు మాట్లాడతారు. మరి ఇదే మంత్రులు ఉన్నప్పుడు అసలు సజ్జల గారు ఏ రకంగా అండి, ఎమ్మెల్యేనా ఎమ్మెల్సీనా లేకపోతే ఏమైనా ఇదే? ఆయన జస్ట్ ఒక పార్టీలో ఇది మెంబర్ అంతే, కానీ అంతా ఆయనదే అన్నట్టు మాట్లాడేస్తున్నాడు. గతంలో వాళ్ళ మంత్రులే ఏమన్నారు, అమరావతిని ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, బొత్స కానీ లేకపోతే సీతారామయ్య గారు కానీ వీళ్ళందరూ ఎడారి శ్మశానం అని అనేసి ఇంకా అదంతా అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా వర్షాలు పడిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఆక్వా వ్యాలీ ఇది క్వాంటమ్ వ్యాలీ కాదు అని అనేసి మాట్లాడారు. అంటే వాళ్ళకే చెల్లుతుంది అసలు, కేవలం ఐదు వందల ఎకరాలు చాలు, ఆ నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఐదు వందల ఎకరాలు చాలు సరిపోతాయి అని అనేసి మాట్లాడుతున్నారు. ఇవాళేనో విజయవాడ, గుంటూరు అండ్ మధ్య బందరు ఈ మూడు కలుపుకొని మధ్యలో పెట్టుకుంటాం బాగుంటుంది. హాస్యాస్పదంగా ఉందండి అసలు వాళ్ళు మాట్లాడే మాటలకి పొందడం లేదు, ఏం లేదు. ఏమంటారు, ఏదో అంటారు కదా, మాట మాట తప్పము మడమ తిప్పము అని అనేసి. ప్రతిదీ మూడేళ్ళు జనాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జనాలందరూ చూశారు వీళ్ళ ప్రవర్తన ఎట్లా ఉన్నది ఏంటి అని అనేసి చూసే వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా కల్పించకుండా పదకొండు సీట్లకి నిర్ధారించారు. ఇంకా పైపెచ్చు వాళ్ళు ఏం మాట్లాడతారంటే అమరావతి అదే గుంటూరు విజయవాడ మధ్యలో చాలా రకంగా డెవలప్ అయిపోయింది అని అనేసి అని అంటున్నారు.
మేము అమరావతి రైతులుగా మేము మీకు ఒకటే సవాల్ ఇస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని గ్యాస్ కనెక్షన్స్ వచ్చినాయో మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి. అట్లాగే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే మీరు మూడు రాజధానులని ప్రకటించారో అప్పుడు ఇక్కడ రాష్ట్రం నుంచి మన మన ఎందుకు అమరావతిలో ఈ చుట్టుపక్కల నుంచి విజయవాడ, గుంటూరు నుంచి ఎంతమంది మైగ్రేట్ అయ్యి తెలంగాణకి వెళ్ళారో మీరే చూసుకోండి గ్యాస్ కనెక్షన్స్ ద్వారా. దాన్ని బట్టే తెలుస్తుంది ఒక చిన్న లాజిక్.
అంటే సార్ ముఖ్యంగా అమరావతిని ఈరోజు కట్టాలని అంటే లక్ష కోట్ల రూపాయలు అవసరం అవుతాయి, ఇక్కడ నిర్మాణ వ్యయం చాలా ఎక్కువ అవుతుంది, దాని గురించే మేము పునరాలోచన చేస్తున్నాం. chandrababu నాయుడు కూడా మేము ఇదే చెప్తా ఉన్నాం, రాజధాని విషయంలో పునరాలోచన చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే మంచి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ ఎలా చూడొచ్చు?
అదే చెప్పట్లేదండి, ఆస్ప హాస్యాస్పదంగా ఉన్నదండి. ఎందుకంటే వీళ్ళు మూడు రాజధానులని తెర తెర మీదకి తీసుకొని వచ్చారు. ఒక్క చోటన్నా వీళ్ళు డెవలప్ చేసింది ఉందా? పోనీ వైజాగ్ అనేది ఆల్రెడీ బాగా డెవలప్ అయింది, వాళ్ళ వైజాగ్లో ఏమైనా కన్స్ట్రక్ట్ చేశారా? ఏమీ చేయలేదు. పోనీ ఇటు కర్నూలులో కర్నూలు జ్యుడిషియల్ క్యాపిటల్ అని అన్నారు, అక్కడ ఏమైనా చేశారా? ఒక్క ఇటుక తట్ట మట్ట అని ఏమైనా వేసారా? ఏమీ చేయలేదు. అవి చేయకపోగా ఇక్కడున్న కంపెనీలన్నింటినీ తెలంగాణకో లేకపోతే కర్ణాటకకో, కియా కియా ఎక్కడున్నదండి? అనంతపూర్, చిత్తూరు, అనంతపూర్ డిస్టిక్లో వాళ్ళని బెదిరించి దాని అనుసంధానమైన సంస్థలన్నింటినీ కర్ణాటకకి తీసుకొని వెళ్ళారండి. అంతెందుకు అమర్ రాజా బ్యాటరీస్ ఇవాళ కొత్తగా బ్రాంచ్ అనేది తెలంగాణలో ఓపెన్ చేసి ఎంతో పెట్టుబడులు అనేది అక్కడ స్థాపించారు. అదే కనుక మనకి ఇక్కడ పెట్టుంటే ఎంత రకంగా ఉండేది. లూలు గ్రూప్స్ వైజాగ్, సరే మీరు అనుకుంటున్నది వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని అనుకుంటున్నారు, లూలు గ్రూప్స్ పంపించేశారు, హెచ్డి వరల్డ్ బ్యాంక్, అదే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవన్నీ పంపించేశారు, H S B C bank sorry H S B C bank ఇవన్నీ పంపించారు, ఎక్స్ఎల్ఆర్ఐ యూనివర్సిటీ ఇక్కడ అమరావతి పంపించారు. మరి వైజాగ్ని డెవలప్ చేయాలి కదా, మరి ఆ లెక్కన వచ్చేస్తే మరి వాళ్ళ వాళ్ళు ఏదో అన్నారు వాషింగ్టన్ వాషింగ్టన్ డీసీని తలదన్నేలా రాజధాని కడతామని అనేసి. సరే వాళ్ళ మాటకే వద్దాం, మూడు రాజధానిలో ఏ ఒక్క చోటనా మీరు డెవలప్ చేసింది ఉందా? అంతెందుకు వైజాగ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టారు, కేవలం రెండే రెండు రోజుల్లో లేకపోతే మహా అయితే ఒక వారం రోజుల్లోనో అది రెండుగా చీలిపోయింది. వాళ్ళ కట్టే పనితీరు అట్లా ఉండిద్దండి, అంతే తప్పించి ఇక్కడ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలో జనాలు ఎవరు వాళ్ళని నమ్మే స్థితిలో లేరు.
అంటే ఇప్పటికీ కూడా అమరావతి విషయంలో chandrababu నాయుడు అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న రైతుల్ని మోసం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు రేపొద్దున అధికారంలోకి వస్తే మొట్టమొదటిగా అమరావతికి ఎవరైతే రైతులు భూములు ఇచ్చారో వాళ్ళకి మేము ప్లాట్లు డెవలప్ చేసిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటి అసలు దీని గురించి?
ఫ్లాట్లు బాగా డెవలప్ చేసి ఇచ్చారండి గత ఐదు సంవత్సరాలు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అమరావతి రైతుల్ని చాలా బాగా చూసుకున్నారండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆనాడు ఆ ప్రభుత్వం ఒక అక్కడ ఇక్కడ రైతులకి చీర సారాతో సత్కరించారు ఇక్కడ రైతుల్ని. కానీ మీరు వచ్చిన వైఎస్ఆర్సీపీ వచ్చిన టైంలో మీరేం చేశారు? బూటు కాళ్ళతో తన్నారు ఇక్కడ రైతుల్ని, మహిళలను చూడకుండా కడుపుల్లో తన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ అని చూడకుండా ఎన్నో చేశారు. సరే మా బాధల్ని చెప్పుకుంటానికి మీరు ఏమైనా పర్మిషన్ ఇచ్చారా? ఇటు పాదయాత్రలు చేశాము, దేవస్థానం న్యాయస్థానం టు దేవస్థానం, మీరు ఏ నానా రకాలుగా ఇబ్బంది పెట్టారండి. కనీసం తినటానికి తినటానికి షెల్టర్ లేకుండా చేశారు, మా గోడు చెప్పుకుందామని రాష్ట్రం మొత్తం తిరుగుదామని అనేసి అనుకుంటే అటు చిత్తూరు తిరుపతి వెళ్ళేటప్పుడు కనీసం నైట్ ఆడవాళ్ళు యూరినల్స్కి వెళ్ళడానికి కూడా వెహికల్స్ లేకుండా చేశారు. ఇంత నానా రకాలుగా చేస్తే ఇవాళ మీరు అమరావతి రైలుని ఆదుకుంటామని అనేసి ఏ రకంగా అన్నారు? సరే ఆదుకుంటామని అనేసి మీరు చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు కాబట్టి ఇక్కడ మీకు అధికారం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు. ఏంటి, ఏ రకంగా మోసం చేశారు అప్పుడు? మీకు గజాలు పెంచిస్తామని చెప్పారు. And at the same time కవ రైతు కూలీలకి వాళ్ళకి కౌళ్ళు పెన్షన్ పెంచుదామని చె అని చెప్పారు. అవన్నీ చెప్పారు, మోసం చేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత మీరు ఏం చేశారండి? కనీసం ఇక్కడ రైతులకి కౌళ్ళు కూడా మీరు ఏ వేయలేకపోయారండి. కౌళ్ళు అనేది మేము ప్రతిసారి కోర్టులకు వెళ్ళి తెప్పించుకుంటేనే కోర్టులో ఇస్తేనే, కానీ గత రెండు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై నుంచి రెండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అసలు మీరు కౌళ్ళు కూడా వేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కౌళ్ళు బకాయిలు కూడా కూటమి ప్రభుత్వం అనేది చెల్లాయించింది. సో ఇదంతా భారం కాదండి. మీరు ఏ రకంగా నమ్మిస్తారు ఇంకా ఇక్కడ అమరావతి రైతుల్ని? సరే ఇక్కడ మేము నమ్మము, ఇప్పుడు రాష్ట్రం మొత్తం నమ్మించడానికి మీరు కొత్తగా తెరలేపుతున్నారా ఏంటి అమరావతి రాజధాని అని అనేసి? ఇప్పుడు మొత్తగా కొత్త కొత్తగా స్లాంగ్ చేస్తున్నారా? అంత ఎందుకు ఆయన ఇరవై ఇరవై నాలుగుకి ఎలక్షన్స్కి ముందు కూడా మేము వైజాగ్లోనే పెడతాము, ఇక్కడే మేము ఇల్లు కట్టుకున్నాం, రిషికొండలోనే ఇల్లు కట్టుకున్నాము, అది ఇది అని అనేసి అన్నారు. మీరు రిషికొండలో ఇల్లు గత ఐదు సంవత్సరాల్లో మీరు రిషికొండలో కట్టుకున్నారు ఇల్లు, ఎంత తొందరగా కట్టుకున్నారు? మరి అదే డెవలప్మెంట్ అంటే మీకు అవసరమైనవి అయితే డెవలప్మెంట్ అట్లా చేసేసుకుంటారు, ప్రజలకు అవసరమైనవి అయితే డెవలప్మెంట్ అనేది మీరు చేయరా? ఏ రకంగా నమ్ముతారండి? ఇక్కడ ఆంధ్రాలో ఎవ్వరూ మిమ్మల్ని నమ్మేవారు లేరండి. సో ఒక అమరావతి రైతుగా మేము ఇదే చెప్తున్నామండి, దయచేసి ఆంధ్ర జనాలు నమ్మమాకండి వాళ్ళు మాట్లా మాట్లాడే మాటలు. ఇప్పుడు కన్నా కొంచెం కళ్ళు తెరవండి. నమ్ కొంతమంది ఇంకా ఉన్నారు తెరవని వాళ్ళు, వాళ్ళకి ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళు చేసిన చాలా దానివల్ల ఏంటంటే మన బిడ్డల భవిష్యత్తు అనేది చాలా నాశనం అయిపోతుంది. మెయిన్ మన బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళ చెప్పే మాటలు నమ్మమాకండి. అది ఒక అమరావతి రైతుగా మేము చెప్పదలుచుకుంటున్నాం.